సంచలన వ్యాఖ్యలు చేశారు Nagababu గారు. Janasena ఎమ్మెల్సీ నాగబాబు తాజా వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. అనకాపల్లి జిల్లా పార్టీ సమావేశంలో మాట్లాడుతూ తన వ్యక్తిగత అభిరుచి కంటే కూటమి ఐక్యతే ముఖ్యమని మరోసారి స్పష్టం చేశారు. Janasena, TDP, బీజేపీ ఈ కూటమిలో మనుగడ కోసం మొదటిగా వెనక్కి తగ్గిన నాయకుడిగా తాను నిలిచానని చెప్పారు. Janasena అధినేత PawanKalyan ఆదేశించిన వెంటనే అనకాపల్లి ఎంపీ అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకున్నట్లు గుర్తు చేశారు. కొంతమంది నాయకులు పోస్ట్ షేరింగ్ గురించి అనవసరంగా మాట్లాడడం వల్ల గందరగోళం వస్తోందని ఆయన వ్యాఖ్యానించారు. ఇలాంటి రాజకీయ ప్రయత్నాలను తిప్పికొట్టాలనే ఉద్దేశంతోనే ప్రజల్లో స్పష్టత ఇవ్వాలనుకుంటున్నట్లు వివరించారు.
ఆఖరికి హరిహర వీరమల్లు సినిమా మీద కూడా, ఆఖరికి సినిమా మీద కూడా వాళ్ళు బ్యాడ్ ప్రచారం చేస్తారు. మన తోటి ఉన్నటువంటి, మనం కలిసి యుద్ధం చేసి కలిసి పోరాడేటువంటి TDP మీద, బీజేపీ మీద మీరు అక్కడక్కడ, అందరూ కాదనుకోండి, అక్కడక్కడ ఆసక్తిత అసహనం వ్యక్తం చేస్తే కుదరదు. ఎందుకంటే ఇది PawanKalyan గారు కానీ, మోడీ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ నాయకుల ముగ్గురు కూడా అనుకొని స్పష్టమైనటువంటి అవగాహనకు వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే 2024 ముందు 19 మధ్యలో ఎన్ని రకాలుగా దెబ్బతిన్నారో మన సామాన్య జనం, లేకపోతే ఆయా కార్యకర్తలు, పార్టీల కార్యకర్తలు, సో వీటన్నిటికీ తగిన సమాధానం చెబుతూ ఒక బలమైనటువంటి కూటమిగా ఏర్పడి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం అని నిర్ణయించుకున్నప్పుడు వ్యక్తిగతమైనటువంటి చిన్న చిన్న సమస్యలను కూడా పక్కన పెట్టి రాష్ట్ర శ్రేయస్సు కోసం ముందుకు వచ్చారు PawanKalyan గారు. ఈ కూటమి ఏర్పాటు చేయడంలో ఆయనది చాలా ప్రధాన పాత్ర ఉంది.
ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిపై కొత్త ప్రభుత్వం అన్ని రంగాల్లో దృష్టి పెడుతుందని Nagababu అభిప్రాయపడ్డారు. Nagababu వ్యాఖ్యానంలో ఒక స్పష్టత కనిపించింది. ముందుగా అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీకి సిద్ధమైన ఆయన కూటమి చర్చల అనంతరం ఆ స్థానాన్ని బీజేపీకి ఇవ్వడంతో తాను వెంటనే రాజీనామా చేసినట్టు తెలిపారు. తాను ప్రచారం ప్రారంభించినా కూడా కూటమి నిర్ణయానికి మద్దతుగా వ్యవహరించడం గొప్ప బాధ్యతను సూచిస్తోంది. తర్వాత కాలంలో పిఠాపురం నుంచి PawanKalyan పోటీ చేసి విజయం సాధించారని, అప్పుడు పవన్ కోసం పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఇక అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో కలిసి అభివృద్ధి కార్యక్రమాలపై పనిచేస్తానని చెప్పారు. Janasena కార్యాలయం కూడా ఉత్తరాంధ్రలో త్వరలో ప్రారంభం కానుందని తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే చేసిన అభివృద్ధి గత ప్రభుత్వం 5 ఏళ్లలో చేయలేకపోయిందని అన్నారు. అరకు, పాడేరు ప్రాంతంలో 350 రూపాయల కోట్లతో 200 గ్రామాలకు రహదారి పనులు జరిగినట్లు గుర్తు చేశారు. గతంలో పిఠాపురం గెలుపుకు Janasena కారణమని Nagababu చేసిన వ్యాఖ్యలు కొంత కలవరం సృష్టించాయి. TDP నేతలు, ముఖ్యంగా వర్మ వంటి నాయకులు కృషిని పట్టించుకోకపోవడం వల్ల ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. అయితే చంద్రబాబు నాయుడు ఆయనను భవిష్యత్తులో మంత్రివర్గంలోకి తీసుకుంటామని ప్రకటించడం వల్ల ఆ వివాదం అక్కడితో సద్దుమణిగింది. ఇకనైనా సరే Nagababu మాటలు, చర్యలు కూటమి విలువలతో సాగాలని నేతలు ఆశిస్తున్నారు. కూటమి పటిష్టంగా ఉండాలి అంటే ప్రతి నాయకుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఆ నాయకులు పేర్కొంటున్నారు.